గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న
ప్రజలు చీ కొడతా ఉన్నారన్నమాట. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ. ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఏమో ఒక మత్స్యకారుల అడ్డ. మత్స్యకారులకి ఒక టికెట్ వేయడం ఏ పార్టీకైనా ఆనవాయితీగా వస్తా ఉందన్నమాట. ముస్లిమ్స్ 100 శాతానికి 90% ఈరోజు ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా ఇంటి నుండి వస్తా ఉన్నారన్నమాట. మహిళలు బుర్కాలు వేసుకొని వస్తా ఉన్నారన్నమాట. క్రిస్టియానిటీ పాస్టర్స్ అందరూ కూడా, ఆల్ చర్చెస్.
ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, అనేక రకమైన పథకాలు పెడుతూ ఇంటికే వాలంటీర్ వెళ్ళి వితంతువులు కానీ వికలాంగులకు కానీ అనేక పెన్షన్లు ఇంటికే అందజేసి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇన్ని పథకాలు పెట్టి ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఎంత విధంగా ఉన్నా సరే వాసుపల్లి గారు గెలుస్తారు. గెలిచే ప్రయాణంలో ఉన్నాం.
ఈరోజు మూడో పర్యాయం మళ్ళీ హ్యాట్రిక్ సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందువల్లంటే బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా మరి గణేష్ కుమార్ గారు ప్రతి పేదవాడికి కూడా అందజేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం రెండు బాగుండాలని పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది.